Hi everyone, welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ ఉపయోగపడుతుందనే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా అయితే మనం వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ విషయమై సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంది. రాష్ట్రంలోని పెన్షన్దారులకు సీఎం చంద్రబాబు నాయుడు తీపి కబురు అయితే చెప్పారు. డిసెంబర్ నెల పెన్షన్ విషయమై డబ్బులు ఇచ్చే ముందు ఒకరోజు ముందుగానే అయితే అందించబోతున్నారు. ఏపీ ప్రభుత్వం డిసెంబర్ పెన్షన్ విషయమై పంపిణీని ఒకరోజు ముందుగానే చేయాలని నిర్ణయించింది. ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తుంటారు సహజంగా. ఇక డిసెంబర్ ఒకటి ఆదివారం రావడంతో నవంబర్ ముప్పైనే పంపిణీ చేయనున్నట్లు మనకి అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సెలవు రోజు వస్తే కనుక ముందుగానే పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు ఇక నుంచి. అలాగే పెన్షన్ తీసుకునేవారు ఈ మార్పునైతే గమనించాలని కూడా అధికారులు అయితే ముఖ్యంగా వివరించారు. అలాగే ప్రతి నెల ఒకటవ తేదీ సెలవు అయితే రెండవ తేదీ పంపిణీ చేస్తారు. ఇక రెండవ తేదీ కూడా సెలవు ఉంటే కనుక మూడవ తేదీ అయితే పంపిణీ చేస్తారు. ఈ నిర్ణయం వల్ల పెన్షన్ అందుబాటులో కొత్త మార్పులు అయితే తీసుకువచ్చారు. రెండు నెలల పెన్షన్ తీసుకోకపోతే కనుక మూడో నెల మొత్తం ఒకేసారి అయితే ఇవ్వబోతున్నారు ఇక నుంచి. ఇది ముఖ్యంగా గమనించండి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి గాను ఇది మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్లో ఒకటనమాట. ఫస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇప్పుడు చూసారు కదా, ఏదైతే ఒకరోజు సెలవు వచ్చినట్లయితే కనుక పెన్షన్ డబ్బులను అయితే ఒకరోజు ముందుగానే ఇవ్వబోతున్నారు. ఫస్ట్ తారీఖు కనుక సెలవు వస్తే అది దానికి ముందు రోజు ముప్పై తారీఖునే ముప్పై ఒకటిన అయితే ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా ఇక రెండు నెలలు వరుసగా పెన్షన్ని కనుక తీసుకోకపోతే కనుక ఇక మూడో నెల మొత్తం ఒకేసారి ఇవ్వబోతున్నట్లుగా ఇది రెండవ అప్డేట్గా అయితే గుర్తించండి. అంతేకాకుండా ఇది ఈ నెల నుంచే అమలైతే చేయబోతున్నారు. అది కూడా మనకి ఇప్పుడు నవంబర్ కదా, డిసెంబర్ నెల నుంచి ఈ అప్డేట్ని అయితే అమలు పరుస్తున్నారు. ఇక ఈ మార్పులు అనేవి పెన్షన్ పొందే ప్రతి ఒక్కరైతే గమనించాలి. ఇక మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే కనుక ఇక రద్దు చేస్తారని కూడా వివరించడం అనేది జరిగింది. ఇది కూడా ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్లో ఒకటి. ఎవరైతే ఇక రెండు నెలల పెన్షన్ ఇస్తున్నారు కదా అన్నట్లుగా మూడు నెలల పెన్షన్ కనుక తీసుకోకపోతే మూడో నెలలో అయితే మనకి ఏదైతే పెన్షన్ తీసుకున్న వాళ్ళకైతే ఈ పథకాన్ని అయితే రద్దు చేస్తారని కూడా ముఖ్యంగా తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఇది కూడా ముఖ్యంగా గమనించగలరు. అంతేకాకుండా ఇక తర్వాత మళ్ళీ దరఖాస్తు అనేది చేసుకుంటేనే పెన్షన్ మంజూరైతే అవబోతుంది. ఇక చనిపోయిన వ్యక్తుల భార్యలకు సంబంధించి వెంటనే పెన్షన్ అయితే అందించనున్నారు. ఇది నాలుగవ అప్డేట్గా అయితే గమనించండి. ఏదైతే వివ వితంతువులు ఉన్నారో వీరికి సంబంధించి చనిపోయిన వ్యక్తి భార్యకైతే వెంటనే పెన్షన్ అయితే అందించబోతున్నారు. అది కూడా చూసినట్లయితే పదిహేనవ తేదీలోపు అయితే మరణం తర్వాత నెల నుంచి ఫస్ట్ తేదీనైతే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నట్లుగా మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్గా అయితే మనకి ఒక రిలీజ్ చేయడం అనేది జరిగింది. అలాగే ఇక వితంతువులు దీనికి సంబంధించి పెన్షన్ పొందేందుకు గాను వితంతువులు అయితే ఆధార్, అలాగే మరణ ధృవపత్రం, ఆదాయ ధృవపత్రం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వివరాలతో అయితే ముఖ్యంగా దరఖాస్తు అనేది చేసుకోవాలి పెన్షన్కి సంబంధించి ఈ పథకానికి. అలాగే ఇక వితంతువులకు త్వరితగతిన పెన్షన్ అందించే విధానాన్ని అయితే తీసుకురాబోతున్న నేపథ్యంలో మనకి ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. వీరికి సంబంధించి ఈ మూడు డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీ కావాలన్నట్లుగా గమనించండి. వితంతువుల ఆధార్, మరణ ధృవపత్రం, అలాగే ఆదాయ పత్రం అయితే ఇవ్వాల్సి ఉంటుంది దరఖాస్తు చేసుకునే విషయమై. ఇది ఇక బాధిత కుటుంబాలకైతే ఆర్థికంగా ఉపశమనం అయితే కలిగించబోతున్నట్లుగా మనకి ప్రభుత్వం అయితే వివరించింది. అలాగే ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఎవరైతే దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి ప్రభుత్వం మరిన్ని సౌకర్యాలు అయితే కల్పించింది. విద్యార్థులు సొంత ఊరికి వెళ్లకుండానే అకౌంట్లలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఇక నుంచి. అలాగే ఇలా చేయడం వల్ల వారి సమయం అలాగే ఖర్చు తగ్గుతుంది. ఇక దరఖాస్తుల విషయమై ప్రక్రియను కూడా వేగవంతం చేస్తూ చేయబోతున్నట్లుగా మనకి అప్డేట్ అయితే ఉంది. అంతేకాకుండా హాస్టల్ లేదా గురుకులాల్లో పని చదివే విద్యార్థుల కోసం కూడా ఈ మార్పు అయితే మేలు చేస్తుందని అయితే ముఖ్యంగా సూచించారు. అలాగే ప్రతి నెల సొంత ఊరికి వెళ్ళే అవసరం ఉండదు కాబట్టి ఈ నిర్ణయం విద్యార్థులకు చదువు కొనసాగించడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అనేది తీసుకున్నట్లుగా మనకైతే వివరించారు. అలాగే ఇక ఈ మార్పులు ఏదైతే ఇప్పుడు పేర్కొనబడిన పై మార్పులు పెన్షన్ విధానంలో అనేక మార్గదర్శకాలను అయితే మారుస్తున్న నేపథ్యంలో పెన్షన్ లభ్యత సులభతరం చేసి అవసరమైన వారికైతే అందించడానికి కృషి చేస్తున్నట్లుగా మనకి గవర్నమెంట్ అయితే ఈ విధంగా అయితే అప్డేట్స్ అయితే రిలీజ్ చేసింది. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలు సామాజిక భద్రత పెంచడంతో పాటు ఇక కీలక పాత్ర అయితే వహించబోతున్నాయి. అంతేకాకుండా అందరికీ ఇక సమగ్ర సేవలు అందించడంలో కూడా ఈ నిర్ణయాలు అయితే తోడ్పడతాయన్నట్లుగా భావిస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకున్న వారు ఉన్నారో వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Okay, thank you for watching.